ఏం చేయాలంటే చదువు అనేటువంటి చదవాలి. ఎడ్యుకేషన్ మించినటువంటి లేదు. ఎడ్యుకేషన్ అంటే విద్యా వరదేవత, విద్యా సరస్య భూషణం. విద్యకు మించినటువంటిది భూప్రపంచం లేదు కనుక ఈ విద్యకు సంబంధించినటువంటి దాని మీద ఎవరైతే చదువుతారో, ఎవరైతే చీకటి ఉంటుందో, చీకట్లకు వచ్చేది ఏంది, మనకేం కావాలి, ఒక టార్చ్ లైట్ కానీ ఒక వెలుతురు కానీ వచ్చేటువంటి పరిస్థితి ఉంటే ఆ ప్రాంతం అంతా కూడా వెలుతురుమయమైనటువంటి పరిస్థితి ఉంటుంది. మీరందరూ కూడా గర్వపడుతున్నారు, సంతోషపడుతున్నారు ఏంటంటే మీరు ఈ రోజు చదివేటువంటి చదివే, ఎందుకంటే ఇంటర్మీడియట్ అనేటువంటిది చాలా భయంకరమైనటువంటి స్టేజ్. ఈ స్టేజ్ లోపలనే మీకు అన్ని తతంగాలు జరుగుతాయి, కుట్రలు జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఈ రోజు మీరు అందరూ కూడా ఒకటే పుస్తకాలను ఎవరైతే ప్రేమిస్తారో, పుస్తకాలను ఎవరైతే గుండెలో పెట్టుకుంటారో, పుస్తకాలే మా సర్వస్వం అనుకుంటారో, నిజంగా చెప్తున్నా కదా, వాళ్ళు చాలా ఉన్నత స్థాయికి వచ్చేటువంటి అవకాశం ఉంటున్నటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా మరొకసారి తెలియజేస్తున్నా. ఈ మధ్యలో మనం చూస్తున్నాం ఆడపిల్లలు దొరకడం కష్టమైపోయింది. కానీ ప్రతి ఒక్కరు కూడా మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఏం సార్ కూనవేం సార్, ఎప్పుడు చదువు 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 అని ముచ్చట చెప్తుంటావు, ఇంకోటి లేదంటే ఎందుకు చెప్తున్నా అంటే బేటా, ఈ మధ్యలో మనం చూస్తున్నాం చదువు లేకపోతే మీరు ఇట్లే ఇంటర్మీడియట్ డ్రాప్ అవుట్ అయ్యి పెళ్లి చేసుకున్నారనుకో, భర్త మంచోడు దొరికితే ఓకే. కానీ ఈ మధ్యన మనం చూస్తున్నాం యోగా వయసు షాప్ దగ్గర ఇట్లా వండుకొని కాళ్ళు లేపి మీదికి లేపి కిందికి లేపి ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి ఉంటే నేను చాలా బాధపడతాననే విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. ఏ రోజైతే మీరు నెలకు 5 లక్షల రూపాయలు సంపాదించుకొని మీరు పెళ్లి చూపులకు పోయినప్పుడు జనరల్ గా సహజంగా ఏంటంటే మన సాంప్రదాయం ఏంటంటే ఆడపిల్ల పోయి చాయ్ తీసుకొచ్చి ఇచ్చుడు, ఆడపిల్ల పోయి మిఠాయి ఇచ్చుడు, మీకు వంట వస్తుంది, నీకు పిల్లగాడేమో కూర్చొని కాలు మీద కాలేసుకొని నీ పేరేం పేరు అది మూతపడి చేసేటువంటి పరిస్థితి మనం చూసినాం. కానీ నేనేం చెప్తున్నా అంటే మీరు 5 లక్షల రూపాయలు నెలకు సంపాదించిన రోజు మీరు కాళ్ళ మీద కాలేసుకొని మగవాళ్లకు యువతరానికి మీరు ప్రశ్నించాలి, నీ పేరు ఏం పేరు, నువ్వు ఏం చేస్తావు, నీకేం అలవాటు ఉన్నాయి అనేటువంటి దాని మీద మీరు అడగాలంటే మీరు చదువుకొని నెలకు 5 లక్షల రూపాయలు సంపాదించిన రోజు నిజంగా చెప్తున్నా కదా, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో మా sangareddy మహిళలు భారతదేశానికి నిదర్శనం కావాలనేటువంటి కార్యక్రమం ఇది అనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా.